Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు, don't worry. ఈ సీజన్లో చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ని అయితే విజిట్ చేసేయండి.
నమస్తే.
నమస్తే మేడం, my Choice Trends ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే అండి.
మా షాప్ పేరు Sri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుంది. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. మా షాప్లో శారీస్తో పాటు జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలు, three piece set, two piece set, nighties అన్నీ ఆల్ ఐటమ్ హోల్సేల్ రేట్లకే ఇస్తాము. మా షాప్ వద్దకు అమ్ముకునే వాళ్ళు వస్తే అన్ని రకాలు మీకు చక్కగా వివరించి అన్ని హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే సార్, ఈరోజు ముందుగా ఏం కలెక్షన్ చూపిపోతున్నారు సార్?
హాట్ సమ్మర్కి summer cool sarees, cotton sarees చూపిస్తున్నాం మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇలా బ్యాగ్ వస్తుంది. Pure cotton, Arpita brand company మనం చూపించేది. ఇదిగోండి, శారీ కవరు క్యాట్లాగ్తో వస్తుంది. చక్కగా ఫ్రెష్ శారీస్ అండి.
Okay
Pure cotton, hundred percent cotton.
okay sir.
ఇలా జాకెట్ స్పేర్గా వస్తుంది
Saree with blouse, pure cotton.
with blouse. ఇదిగోండి శారీ మొత్తం ఇది. ఇది వచ్చేసేటప్పటికి పౌచింగ్.
Okay. పళ్ళు.
ఇది కేవలం అమ్ముకునే వాళ్ళ కోసమే మనం ఈ ఐటెం తెప్పించాము. ఇదిగోండి, ఇది బ్లౌజు మీకు చక్కటి కాంట్రాస్ట్తో వస్తుంది మేడం.
ఓకే అండి.
కింద బార్డర్ ప్రకారం బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ బ్లౌజ్.
ఓకే.
దీంట్లో మన దగ్గర ఇరవై డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ విడిగా ఇవ్వటానికి కుదరదు మేడం, ట్వంటీ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలి, బ్యాగ్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, బ్యాగ్ వైజ్ ఖచ్చితంగా బ్యాగ్ వైజ్ తీసుకో.
చూడండి, ఇది క్రాస్ డిజైన్, ఇది స్మాల్ డిజైన్, ఇది కలంకారీ, ఇది ఫ్లవర్ డిజైన్, ఇది కలంకారీ. ఇలాగ ప్రతి శారీ కూడా ఒక మోడల్ వస్తుంది.
ఓకే.
ఇరవై ఇరవై డిజైన్స్ వస్తాయి చక్కగా. ఇది చూడండి కలంకారీలు ఎంత బాగుంది. లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, ఫేషియల్ colours వస్తాయి, అన్నీ బాగుంటాయి.
Dusty colours.
ఇది చూడండి,
Okay
ఇది కూడా కలంకారీ.
okay sir.
ఇలాగ అన్ని ఐటమ్స్ మీకు కవర్ అవుతాయి దీంట్లో. ఇలా బ్యాగ్ తీసుకోవాలి, ఇరవై చీరల బ్యాగు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు madam.
Two fifty rupees only.
Cotton, pure cotton with blouse, fresh sarees రెండు వందల యాభై రూపాయలు.
Okay
ఇరవై చీరల బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం ఇవ్వగలుగుతాము. స్టోర్ విజిట్ చేసినా సరే ఇరవై చీరలు తీసుకోవాల్సిందేనండి.
okay sir.
Online అయినా ఆఫ్లైన్ అయినా మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉండదు.
ఈ ఇరవై చీరలు తీసుకున్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ప్యూర్ కాటన్ శారీ ఇస్తాం.
Okay.
As Arpita brand company. మీకు ఎవరికి ఎన్ని బ్యాగులు కావాలన్నా మేము సప్లై చేస్తాము.
ఓకే.
చక్కటి ప్యూర్ కాటన్ సమ్మర్ ఇంటికాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి చాలా వీలుగా ఉండాలని మనం ఈ రేటు పెట్టాం madam. Hundred percent cotton material.
Okay sir. Okay sir, next ఏం collection?
Insta trending design madam ఇది.
ఓకే.
మనకి ఇన్స్టాలో సిక్స్ హండ్రెడ్ రూపీస్ మనం అమ్మాము.
Leheriya pattern sari.
Leheriya pattern full response వచ్చింది.
ఓకే.
మీకు అదే డిజైన్ని మనం రేట్ అనుకూలంగా జార్జెట్ క్లాత్లో తీసుకొచ్చాం మేడం స్పెషల్గా.
ఓకే, దాని రెప్లికాస్ అనమాట ఇవి. ఓకే.
ఇదిగోండి శారీ పళ్ళు ఇది. ఇదిగోండి ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది leheriya design,
Okay okay sir.
multi colour combination leheriya design అంటారు. చక్కటి బార్డర్తో వస్తుంది. బ్లౌజ్ ఇలా సపరేట్ వస్తుంది.
మనం లాస్ట్ టైం చూసింది ఫ్యాన్సీ శారీస్ టైప్లో, ఇది వచ్చేసి మంచి డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంది.
అది ఫ్యాన్సీ మార్ష్మెలో అది. ఇది చక్కగా డైలీ వేర్కి జార్జెట్ శారీస్.
Okay sir.
ఇదిగోండి దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఇందులో కలర్స్ కూడా వచ్చేసినాయి.
Blue colour, రత్నావళి navy blue, pink colour, green colour. ఇదిగోండి బ్లూ కూడా ఉంటుంది, కొంచెం డార్క్ బ్లూ ఇది.
ఓకే.
ఇదేమో ఆలివ్ గ్రీన్.
ఓకే అండి.
విత్ బ్లౌజ్ శారీ కంపల్సరీగా నాలుగు శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే.
ఆఫర్ రేటు నాలుగు చీరలు కలిపి పదకొండు వందలు madam.
Four saris eleven hundred rupees అండి.
Only eleven hundred. Four saris eleven hundred.
వా.
Leheriya design, sixty grams cloth, సూపర్గా ఉంటుంది. జార్జెట్లో చక్కగా ఉంటుంది.
ఓకే.
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా మేము సప్లై చేస్తాము. యాభై చీరలు పై ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, చాలామంది పాతిక యాభై చీరలు పెట్టుబడులకి వాటికి అడుగుతున్నారు. చాలా సూపర్గా ఉంటుంది డిజైన్, డిజైనర్ పీస్లా ఉంటుంది కట్టుకుంటే. మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాము. నాలుగు చీరలు పదకొండు వందలు. స్టోర్ విజిట్ చేసినా సరే ఫోర్ శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది, అమ్ముకునే వాళ్ళకి అనుకూలంగా ఉండాలి మనం ఈ రేటు పెట్టాము. Pure georgette leheriya design, four saris eleven hundred only.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
Kuppadam పట్టు శారీస్ మేడం.
ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ బాగా జరుగుతున్నాయి. చక్కగా పెట్టుబడులకి, ఫంక్షన్కి కట్టుకెళ్ళడానికి, మ్యారేజ్కి అన్నిటికీ బాగుంటుంది శారీ.
Wow. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా కళాంజలి బుట్టాలంటారు. ఇవి ఫుల్గా వస్తుంది మేడం. అలాగే శారీ మొత్తం వస్తుంది.
ఓకే. కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ కాంట్రాస్టింగ్ ఓకే.
కాంట్రాస్టింగ్ పళ్ళు, కాంట్రాస్టింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ శారీ.
ఎస్.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది చక్కగా.
ఓకే.
ఇదిగోండి ఇది పళ్ళు.
ఓకే అండి, గ్రీన్కి రెడ్ కాంబినేషన్,
బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఈ ప్యాటర్న్లో వస్తుంది, బుట్టి ప్యాటర్న్లో వస్తుంది.
ఫుల్ బ్రొకెట్. ఓకే అండి.
చాలా బాగుంటుంది శారీ. దీంట్లో మన దగ్గర సిక్స్ టు సెవెన్ కలర్స్ కూడా ఉన్నాయి.
green colour, రత్నావళి colour, Lux green colour, mustard yellow, wine colour, dark green colour, గాజు వన్నె కలర్.
హ్మ్.
దాదాపు సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి మేడం.
హ్మ్.
ఇవన్నీ కూడా డిజైన్స్ కొంచెం మారుతూ ఉంటాయి.
హ్మ్.
ఇలా బండిల్గా మీకు ఏడు పీసెస్, ఎనిమిది పీసెస్ బండిల్స్ వస్తాయి, చక్కగా ఇస్తాము.
హ్మ్.
మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర. యాభై చీరలు, పది చీరలు కావాలన్నా ఇస్తాం.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four ninety nine rupees only.
Only four ninety nine.
Okay.
Kuppadam పట్టు, లైట్ వెయిట్, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రేట్ ఇవ్వగలం మేడం.
ఓకే అండి.
ఐదు చీరలు మినిమం తీసుకోవాలి. ఐదు ఐదు కలర్స్ ఇస్తాం చక్కగా మీకు.
హ్మ్.
ఇలా ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాం. స్టోర్ని విజిట్ చేసినా సరే, ఆన్లైన్లో అయినా సరే సిఓడి ఆప్షన్ ఉండదు.
ఓకే.
మీకు చక్కగా ఈ రేట్లో మీకు స్పెషల్ ఐటమ్ వస్తుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కుప్పడం పట్టు.
Okay. Okay sir. Next ఏం కలెక్షన్?
మ్యారేజ్ సీజన్ సందర్భంగా కేట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
డీన్సన్ అని బ్రాండెడ్ కంపెనీ ఇది.
హ్మ్.
నిహారిక డిజైన్ అంటారు దీన్ని.
హ్మ్.
చాలా బాగుంటుంది క్లాత్.
ఓకే.
ఇదిగోండి,
ఓకే.
సూపర్గా డిజైన్ ఉంటుంది. చక్కగా చిన్న ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది మేడం శారీలో.
హ్మ్. ఓకే అండి. ఫ్లోరల్ వస్తుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే అండి. మంచి స్టార్ బుటీ.
ఇది blouse
Okay sir.
Single colour వచ్చి చక్కగా స్టార్స్ డిజైన్ ఇచ్చి ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడు. బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ. చాలా లైట్ వెయిట్, స్మూత్గా ఉంటుంది క్లాత్. చక్కటి బార్డర్తో వచ్చింది.
హ్మ్.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే అండి.
దీంట్లో మన దగ్గర ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
సేమ్ ప్యాటర్న్‌లో ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
సేమ్ ప్యాటర్న్లో ఎయిట్ వస్తాయి. ఇదిగోండి కేటలాగు.
హ్మ్.
అమ్ముకునే వాళ్ళ కోసం ఇలా కేటలాగ్స్ తెప్పించాము.
ఆ!
చక్కగా ఎనిమిది చీరలు ఇలా తీసుకోవాలి.
హ్మ్.
కేటలాగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇలా ఇవ్వగలుగుతాము.
హ్మ్.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు madam.
Three fifty okay.
Only three fifty. ఇదిగోండి, ఇలా ఎనిమిది చీరల బ్యాగ్ ఇచ్చేస్తాము. ఎయిట్ శారీస్ చక్కగా బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది.
హ్మ్.
అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఈ రేట్ పెట్టాం మేడం స్పెషల్గా.
ఓకే.
శారీ ధర కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు. నిహారిక డిజైన్ అంటారు, మంచి ఫేమస్ డిజైన్ ఇన్స్టాలో ఇది.
హ్మ్.
అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ రేట్ పెట్టాము. ఈ చక్కగా ఈ అవకాశం వినియోగించుకోండి. డీన్సన్ బ్రాండెడ్ కంపెనీది, కేవలం మూడు వందల యాభై రూపాయలు.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్?
చాలా రేర్ కలెక్షన్ మేడం. వెంకటగిరి ఒరిజినల్లో సీకో శారీస్ అంటారు ఇవి.
ఓకే.
ఒరిజినల్ హ్యాండ్మేడ్ శారీస్, చాలా రేర్ కలెక్షన్.
హ్మ్.
చక్కగా మన మ్యారేజ్ సీజన్ అని మనం ముందే తెప్పించుకున్నాం ఈ ఐటమ్.
ఓకే.
చేతితో తయారు చేసిన హ్యాండ్ మేడ్ బుటాస్ మేడం ఇవన్నీ కూడా.
వావ్!
చాలా సూపర్గా ఉంటాయి శారీస్.
ఓకే. వెంకటగిరి సీకో.
వెంకటగిరిలో Seeko original hand made.
Okay. Colours అన్ని చాలా.
ఇదిగోండి మేడం, రిచ్ పళ్ళు వస్తుంది శారీకి.
ఓకే.
ఇవి మనకు కావాలన్నప్పుడు దొరకవయ్యి, హ్యాండ్ మేడ్ అయ్యి మనం ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకోవాలి స్పెషల్గా.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది, శారీ మొత్తం ఇలా బుట్టి వస్తుంది మేడం. ఈ హ్యాండ్లూమ్ చీరలకి బ్లౌజులు రావు madam, only Sari.
okay. Okay.
Venkatagiri original Seeko saris అంటారు.
హ్మ్.
ఇదిగోండి దీంట్లో ఇలా కలర్స్ కాంబినేషన్స్ ఇలా వస్తాయి.
హ్మ్.
మీకు కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, సెల్ఫ్ బార్డర్ కూడా వస్తుంది.
హ్మ్.
బుట్టీస్లో కూడా కొద్దిగా మోడల్స్ మారుతాయి.
ఓకే.
ఇది పోచంపల్లి బుట్టి లాగా వచ్చింది, ఇదేమో మామిడి పిందెలు, ఇలా మోడల్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మీకు దీంట్లో ఏ శారీ అయినా తీసుకోవచ్చు. మీరు శారీ టిక్ చేసుకుంటే ఒక్క శారీ మేము కొరియర్ చేస్తాం మేడం.
కొరియర్ చేస్తారు. హ్మ్.
సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదు.
ఓకే.
మీకు ఒక్క చీర కూడా ఈ ఐటెంలో కొరియర్ ఉంది మేడం.
హ్మ్.
కలర్స్ చూడండి, అన్ని రేర్ కలర్సే వస్తాయి.
అవును.
మన రెగ్యులర్ కలర్స్ కన్నా కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నీ.
మంచి డార్క్ ప్యాటర్న్ సార్.
చాలా డార్క్ ప్యాటర్న్, అన్ని డిఫరెంట్ షేడ్స్.
మంచి డార్క్. ఓకే.
మన దగ్గర ఉన్న శారీస్లో షేడ్స్ కూడా కలవు.
హ్మ్.
దీంట్లో మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం పదహారు వందలు madam, only sixteen hundred.
Sixteen hundred only.
ఈ షోరూమ్స్లో రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముతారు.
Wow! Okay.
అటువంటి ఐటమ్ని మనకి హోల్సేల్లో ఈ రేట్లో తీసుకొచ్చాం మేడం మనం స్పెషల్గా.
హ్మ్.
చూడండి కలర్స్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో.
యెస్.
మీకు దీంట్లో ఏ చీరైనా తీసుకోండి, కేవలం పదహారు వందలు.
ఓకే.
ఒక్క చీర కూడా కొరియర్ చేస్తాము. మీరు టిక్ చేసుకోండి. మీకు ఏ శారీ కావాలన్నా ఇలా చక్కగా ఇలా సపరేట్గా వీడియోలో మనం క్లియర్గా చూపిస్తున్నాం. మనం మీకు ఏ చీర కావాలనేది స్పెసిఫై చేసుకోండి, అదే శారీ మనం పంపిస్తాం.
హ్మ్. అవును.
మ్యాక్సిమం అవైలబుల్ ఉంటాయి ఈ శారీస్, మేము ఖచ్చితంగా పంపిస్తాము.
ఓకే.
శారీ ధర కేవలం అంటే కేవలం పదహారు వందలు.
Okay.
Venkatagiri original Seeko saris, hand made buta. ఈ బుట్ట అనేది మన చేత్తో తయారు చేస్తారు మేడం, హ్యాండ్ మేడ్, చేనేత వాళ్ళది.
ఓకే. చేనేత వాళ్ళు చక్కగా చేసేసి.
మీకు ఇవన్నీ సొసైటీస్లో కూడా ఇరవై ఐదు వందలు అమ్ముతారు ఇవి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది మేడం.
బా
పళ్ళు ప్రతిదానికి కూడా రిచ్ పళ్ళు వస్తాయి.
రిచ్ పళ్ళు. ఓకే.
రిచ్ పళ్ళు ఉంటే చాలామంది ఇష్టపడతారు పెద్దవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా తెప్పించాం.
ఓకే అండి.
కేవలం పదహారు వందలు.